హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పొంగలి, స్వీట్ పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. తొలి ఏకాదశి స్పెషల్ దేవునికి ప్రసాదంగా మనము పొంగలి నివేదిస్తాం కదండి. అది కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు బియ్యం రైస్, పావు కప్పు పెసరపప్పు, కొంచెం సగ్గుబియ్యం, బెల్లం, ఇంకా పాలు. ఇవి అండి ఇంగ్రీడియంట్స్. మనము బియ్యాన్ని కడిగి పెట్టుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ పొంగల్ అనేది ఈజీగా తొందరగా రెడీ అయ్యేటట్లు మనం కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బియ్యం పెసరపప్పు కుక్కర్లో వేసుకొని మనం బాగా కడిగి పెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. దీన్ని మనము కుక్కర్లో ఉడికించుకుందాం. ఇదిగోండి, బియ్యము పెసరపప్పు ఇలా బాగా ఉడికిపోయింది కుక్కర్లో. ఇప్పుడు మనం స్మాష్ చేసుకుని దీంట్లోకి ఒక గ్లాస్ పాలు పోసుకుందాం. ఇదిగోండి, ఇలా మెదుపుకున్నాక దీంట్లోకి ఒక గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇదిగోండి, పాలు పోసాక అలా ఉంటుంది. మనము 2 మినిట్స్ ఉడికించుకోవాలి. తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చిన తర్వాత మనము బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన దాకా మనము ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందండి. మనము మామూలు గిన్నెలో కూడా పోసుకొని ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే recipe అనేది తొందరగా అయిపోతుంది. పొంగల్లోకి ఇప్పుడు మనము జీడిపప్పు వేయించుకుందాము. కొంచెం గీ వేసుకొని జీడిపప్పులు వేసుకుందాం.
ఇది జీడిపప్పును వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, పొంగలి ఉడికిపోయింది. దీంట్లోకి మనము జీడిపప్పును యాడ్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే స్వీట్ పొంగల్ రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please like and subscribe my channel. Thank you.